రాష్ట్రంలో ఎన్నికల తేదీ దగ్గర పడుతోంది. సమయం తక్కువ ఉండడంతో అభ్యర్థులంతా బెంబేలెత్తిపోతున్నారు. ఇలాంటి తరుణంలో హఠాత్తుగా ycp అధినేత జగన్ హైద్రాబాద్ వెళ్లిపోయారు. ప్రచారానికి బ్రేక్ ఇచ్చి మరీ లోటస్ పాండ్ కి వెళ్లారు. జగన్ తీసుకున్న ఈ నిర్ణయంతో ycp నేతల్లో కలవరం మొదలైంది. రాష్ట్రంలో chandrababu ప్రభుత్వం మీద సానుకూలత వెల్లువెత్తుతున్న నేపథ్యంలో జగన్ ప్రచారం వదిలేసి హైద్రాబాద్ వెళ్లిపోవడం వెనుక బలమైన కారణం ఉండే ఉంటుందని చెప్తున్నారు. ఓటమి తప్పదని తేలిపోవడంతో ప్రచారాన్ని నమ్ముకోవడం కంటే తెరవెనుక మంత్రాంగాన్ని నమ్ముకోవడమే బెటర్ అనే నిర్ణయానికి వచ్చిన జగన్ దానిపై సలహాలు తీసుకునేందుకు, తన రహస్య మిత్రులతో చర్చించేందుకు హైదరాబాద్ కు వెళ్లారని ఒక వాదన ఉంది. ఇప్పటికే ycp ఎన్నికల క్యాంపెయిన్ మొత్తం ఢిల్లీలో modi, తెలంగాణలో kcr సూచనల సలహాలతోనే సాగుతుందని బలమైన ప్రచారం ఉందన్న సంగతి తెలిసిందే. ఈ తరుణంలో జగన్ హైద్రాబాద్ ప్రయాణం కూడా ఈ వాదనకు బలం చేకూరుస్తుంది. ఎన్నికల ప్రచారంలో తాము ముందున్నామని చెప్పుకోవడానికి రాజకీయ పార్టీలు ఏదైనా అత్యంత ఘనంగా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. ముందుగా భారీగా సభలు నిర్వహిస్తారు. tdp అధినేత chandrababu ధర్మ పోరాట దీక్షల పేరుతో నెలకో సభ నిర్వహిస్తూ పార్టీని ఎన్నికలకు సిద్ధం చేశారు. ఇప్పుడు కూడా ప్రతిరోజు రోడ్ షోలతో పాటు బహిరంగ సభలు కూడా ఉండే విధంగా ప్రణాళికలు రచిస్తున్నారు. జాతీయ నేతల అందుబాటును బట్టి భారీ బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. దీంతో ప్రచారంలో tdp ముందుందనే అభిప్రాయం ఏర్పడుతుంది. ఎన్నికల ప్రకటన వచ్చిన తర్వాత ycp తరపున భారీ ప్రచార కార్యక్రమాలు పెట్టుకోలేదు. జగన్ హెలికాప్టర్లో జిల్లాలకు వెళ్తున్నారు. రోజుకు మూడు నుంచి నాలుగు నియోజకవర్గాల్లో ప్రసంగిస్తున్నారు. కానీ అన్ని రోడ్ సైడ్ మీటింగ్లే. నియోజకవర్గ కేంద్రాల్లో యాభై అరవై అడుగుల రోడ్లలో సభలు పెడుతున్నారు. ఆ దారి నిండా కనిపించే జనంతోనే ప్రభంజనమని సంతృప్తి పడుతున్నారు. కానీ తన పార్టీ రేంజ్ తెలిపేలా జిల్లా స్థాయి లేదా రాష్ట్ర స్థాయిలో ఓ బహిరంగ సభ పెట్టి బల ప్రదర్శన చేయాలన్న ఆలోచన చేయడం లేదు. పాదయాత్ర ముగిసిన తర్వాత శంఖారావం పేరుతో బూత్ స్థాయి కార్యకర్తలతో సమావేశాలు పెట్టారు. ఇవి మూడు జిల్లాలకు అన్నట్లుగా పెట్టారు. గాని ఆయా నియోజకవర్గాల్లో మాత్రమే జన సమీకరణ చేశారు. ఫలితంగా సభలు తేలిపోయిందన్న భావన ycp లో ఏర్పడింది. ఆయన మూడు నాలుగు రోజులకోసారి ప్రచారానికి బ్రేక్ ఇస్తున్నారు. రోజుకు నాలుగు చోట్ల ప్రసంగించిన తర్వాత మంగళవారం ఆయన లోటస్ పాండ్లో విశ్రాంతి తీసుకున్నారు. గత వారంలో కూడా ఒకరోజు విరామం ఇచ్చారు. అయితే ఆయన తల్లి విజయలక్ష్మి, సోదరి షర్మిల ప్రచారం నిర్వహిస్తున్నారు. కానీ జగన్ మాత్రం లోటస్ పాండ్ దాటడం లేదు. ఎన్నికల ప్రచారానికి మరో ఆరు రోజులు మాత్రమే గడువుంది. వచ్చే మంగళవారం సాయంత్రానికి ప్రచార గడువు ముగుస్తుంది. పాదయాత్ర ముగిసిన తర్వాత జగన్ ముప్పై నియోజకవర్గాల్లో మాత్రమే ప్రచారం చేశారు. పాదయాత్రలో కవర్ అవ్వని, ప్రచార సభలో కవర్ అవ్వని నియోజకవర్గాలు ముప్పై వరకు ఉన్నాయి. అయినప్పటికీ ఆయన ప్రచారానికి సెలవులు తీసుకుంటున్నారు. జగన్ తీరుపై ycp లో, ఇతర పార్టీల్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఆశలు వదులుకున్నారు కాబట్టే ప్రచారాన్ని తేలిగ్గా తీసుకున్నారని మరికొందరు విశ్లేషిస్తున్నారు. మరికొందరు మాత్రం ఎలక్షనీరింగ్ వ్యూహాల కోసం లోటస్ పాండ్లో చర్చల్లో మునిగి తేలుతున్నారని అంటున్నారు. ప్రశాంత్ కిషోర్ టీంతో తాజా పరిస్థితులను సమీక్షించి ఏ ఏ నియోజకవర్గాల్లోని ఎలక్షనీరింగ్ పై చర్చిస్తున్నారని ycp వర్గాలంటున్నాయి.